Krishna జిల్లా Machilipatnam పోర్టు పనుల మిషనరీ యొక్క ర్యాలీలో పాల్గొన్న మంత్రి కొల్లు రవీంద్ర. స్థానిక మూడు స్తంభాల సెంటర్ వద్ద పోర్టు పనులకు సంబంధించిన మిషనరీ టీని స్వాగతించిన రాష్ట్ర న్యాయశాఖ మంత్రి కొల్లు రవీంద్ర ఘనంగా హారతులతో స్వాగతం పలికిన మహిళలు. ఈ సందర్భంగా మంత్రి కొల్లు రవీంద్ర మాట్లాడుతూ బందర్ పోర్టు నిర్మాణం ఎన్నో సంవత్సరాల కల అని పేర్కొన్నారు. పోర్టు పనులకు సంబంధించిన మిషనరీ మన Machilipatnam ప్రాంతానికి వచ్చిందని, ఆ మిషనరీకి స్వాగతం తెలుపుతూ హారతినిస్తూ ఆహ్వానించడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. ఫిబ్రవరి ఏడో తారీఖున ముఖ్యమంత్రి వచ్చే సభ కూడా వైభవంగా జరగాలని కోరుకుంటున్నామని, ఏం చేసినా మన ముఖ్యమంత్రి రుణం తీర్చుకోలేమని ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. పోర్టు కల ఫలించడానికి కారకులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి, మంత్రి కొల్లు రవీంద్రకు ప్రజలు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మంత్రి కొల్లు రవీంద్ర, టీడీపీ శ్రేణులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.